ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి నుంచి జిల్లాల పర్యటన చేపట్టనున్నారు. ముందుగా మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్లనున్నారు ముఖ్యమంత్రి. మక్తల్లో నిర్వహించే బహిరంగ సభకు హాజరు కానున్నారు. సీఎం సభ కోసం స్థానిక కాంగ్రెస్ నేతలు భారీ ఏర్పాట్లు చేశారు. సీఎం టూర్ ఏర్పాట్లను మంత్రి వాకిటి శ్రీహరి పరిశీలిస్తున్నారు. మక్తల్, ఆత్మకూరు, అమరచింత ప్రాంతాలకు చెందిన కాంగ్రెస్ నాయకులతో మంత్రి శ్రీహరి సమావేశమయ్యారు. సీఎం మీటింగ్కు భారీ జనసమీకరణ చేపట్టాలని మంత్రి సూచించారు. రేపు పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు.
మరి ఆ రోజు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చి ఎల్లమ్మకుంటలో జరిగినటువంటి మీటింగ్లో మా శ్రీహరిని గెలిపించండి, ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని గట్టిగా చెప్పినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆ మాటను నిలబెట్టుకొని ఈరోజు మక్తల్ నియోజకవర్గంలో ఊహించని విధంగా, కని విని ఎరగని విధంగా దాదాపు వెయ్యి కోట్ల పైబడి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనకు విచ్చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా కృతజ్ఞతతో ఘనంగా స్వాగతం.